ఇమాన్యుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. 91వ కీర్తన ప్రకారం ప్రభా, నేను ఈ అపాయము నీ యొద్దకు రాదు అని నువ్వు చెప్పిన మాట అక్షరాల నీ బిడ్డ జీవితంలో రుజువుపరిచినందుకు వందనాలు నాయన. అయ్యో, 13వ తారీఖు నాయన, నిజంగా నువ్వే కాపాడకపోయి ఉంటే ప్రభా, దేవా ఎంత ఘోరం జరిగేదో నాయన. ఇప్పటికి అందరూ మర్చి కూడా మర్చిపోదురేమో ప్రభా. కానీ తల్లిదండ్రులకి కుమారునిగా మీరు మిగిల్చి ఉంచారు, నీకు స్తోత్రాలయ్యా. నిజంగా ఇమ్మానుయేలు అనే పేరుకు తగినట్టుగా దేవుడు మనకు తోడు అన్నట్టుగా ప్రభా, ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. ఆ భయంకరమైన యాక్సిడెంట్లో తలంతా చీరుకుపోయి ఆ చెయ్యి నాయన విరిగిపోయి ప్రభా, బిడ్డ ఎంత సఫర్ అయినప్పుడు వెంట వెంటనే నువ్వు డాక్టర్లతో కానీ పరిస్థితులన్నిటిని అనుకూలింపచేసి ప్రభా, బిడ్డలకు కూడా జ్ఞానం ఇచ్చి అయ్యా ఆ యొక్క ట్రీట్మెంట్ త్వరగా అందించే కృప ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఇచ్చిన రికవరీని బట్టి ఉంది. ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం బిడ్డకు కలుగును గాక.
ఆమేన్.
ఆ యొక్క గాయమంతా, తల మీద ఉన్న గాయమంతా త్వరగా మానిపోయి ఇంకా లోపలికి ఇంక ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రాను రాను ఎలాంటి ఇబ్బంది లేకుండా బిడ్డకు ఆరోగ్యం కలుగును గాక.
ఆమేన్.
ఆ చెయ్యి కూడా ఒక చోట అయితే సర్జరీ చేస్తారు, ఇంకొక చోట కూడా ఫ్రాక్చర్ అయిందన్నారు. మరి దీని ద్వారా అది సెట్ అవుతుంది అన్నారంట. ఏ సునామలా చెయ్యి అంతా కూడా కడగండి, కడగండి, ముట్టండి నాయన.
ఆమేన్.
ఇక మొదలుకొని ఇది మొదలుకొని ఇమాన్యుల్ నీ కొరకు బ్రతకాలయ్యా. నువ్వు చేసిన మేలును జీవితాంతము రుణపడి ప్రభువా, ఓ నీ సాక్షిగా బిడ్డ ఉండును గాక, ఉండును గాక, ఉండును గాక.
Yes, Lord. అవునయ్యా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఎలా నువ్వు బ్రతికించావో నాయన అయ్యా, అది అనేకులకు సాక్షి రూపంగా బ్రతికి నువ్వు ఎలా చెప్పాలో చేయడానికి సహాయం చేయి.
అవునయ్యా, సహాయం చేయండి.
నీ కొరకు యవన జీవితాన్ని అర్పించడానికి సహాయం చేయి.
సహాయం.
మంచి భవిష్యత్తు బిడ్డకి ఇవ్వండి. చదువు పూర్తయింది, నీ చిత్తమైతే త్వరగా అనుకున్న దానికన్నా, డాక్టర్లు అనుకున్న దానికన్నా త్వరగా బిడ్డ రికవరీ అయిపోయి ప్రభువా చక్కని భవిష్యత్తు పొందుకోవడానికి సాయం చేయి.
అవునయ్యా, సహాయం దయచేయండి.
మంచి ఉద్యోగం బిడ్డకు దయచేయి. ఇంకా కృపక్కను కూడా ఆదరించండి. నిజంగా బిడ్డ హృదయం అంతా తల్లడిల్లిపోయి అయ్యా బిడ్డ పరిస్థితులను బట్టి ఎంత నలిగిపోయారో నీకు తెలుసు నాయన.
అవునయ్యా. అవును అవునయ్యా.
అయ్యా నిజంగా అయ్యా మా నోటి నిండా నవ్వుండను అన్నట్టుగా నాయన అయ్యా బిడ్డను మీరు ఈ యొక్క దుఃఖంలో నుండి బయటికి తెచ్చారయ్యా.
అవునయ్యా. అవునయ్యా.
అయ్యా అయ్యా నీటి లోయల నుండి నాయన బిడ్డను బయటికి తీసుకొచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
వందనాలు తండ్రి, వందనాలు.
మరణపు నాయన నాయన ప్రభా కోరల నుండి నాయన ఈ బిడ్డలను బయటికి తీసుకొచ్చారు, నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు.
అవునయ్యా.
కుటుంబాన్ని ఆదరించండి అయ్యా, రత్నములను కూడా బలపరచండి నాయన.
ఆదరించి బలపరచండి.
అయ్యా నీకు స్తోత్రం. అనుషాన్ని బట్టి కూడా వందనాలు. ఆ బిడ్డ కూడా మరి తమ్ముడు విషయంలో ఎంతో బాధ్యత కలిగి ప్రేమ కలిగి అయ్యా మరి ఎంతో ట్రీట్మెంట్ విషయంలో కానీ చూసుకునే విషయంలో కానీ ఇచ్చిన ప్రేమకై వందనాలు. బిడ్డ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వండి.
వందనాలు.
బంధుమిత్రులు అందరూ మా మధ్యలో ఉన్నారు, వారిని కూడా మీరు బ్లెస్ చేయండి అయ్యా.
అవునయ్యా.
వారి కుటుంబాన్ని దీవించి మరొక్కసారి ఇమాన్యుయల్ మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభు.
అవునయ్యా.
ఈ యవన బిడ్డ జీవితాన్ని మీ చేతుల్లో తీసుకోండి ప్రభు.
అవును.
అయ్యా, ఎంతవరకు ప్రభా అయ్యా నీ దగ్గరకు వచ్చి రానట్టు, నీతో ప్రార్థన చేసినట్టు చేయనట్టు ఆ జీవితం అయిపోయింది. కానీ ఇక నుంచి నమ్మకంగా నీ కొరకు జీవించడానికి సహాయం చేయి. అయ్యా అయ్యా అవును, ప్రతి బ్రతికే ప్రతి మరి క్షణం నీ కొరకే బ్రతుకుటకు సాయం చేయి. అయ్యా, మేము మా శ్వాస నువ్వు ఇచ్చిన వరమే, మా జీవితం నువ్వు ఇచ్చిన వరమే. అయ్యా, నీ ప్రేమ లేకుండా, నీ కాపుదల లేకుండా మేము ఒక అడుగు కూడా ఈ లోకంలో ముందుకు వేయలేం ప్రభా. మేము బ్రతుకుతున్నామంటే నీ కృప. మరి ఇదిగో ఇక ముందుకు నీ కుమారుడు అన్ని రీతులుగా భద్రపరచండి. ఈ కుమారుడితో పాటు ఇంకొక ఆయన కూడా యాక్సిడెంట్ అయిందంట. ఆ బాబును కూడా త్వరగా రికవరీ చేయండి నాయన. ఆ బ్రెయిన్ అంతా కడగండి నాయన. ఆ బిడ్డను కూడా దర్శించండి. మెట్టుకు అయ్యా నీ కుమారుడు రాకపోకలు తోడండి. నమ్మకంగా నీ కొరకు రానున్న రోజుల్లో బ్రతుకున్నట్లు సహాయం చేయండి. కృపకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.